మాచవరం మండలం, పల్నాడు జిల్లా, తుర్కాపల గ్రామం. యరపతినేని గారు మా గ్రామాన్ని అభివృద్ధి చేశారు. మసీదుల మోజన్లో కానీ ఇమాములో కానీ మనకు ఆ స్కీమ్ ఎంతో ఉపయోగపడింది. అంతకుముందు మనం ఇమాముల మోజన్లకు ఇవ్వాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం. అదే టీడీపీ గవర్నమెంట్లో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలిసినప్పుడు మనకు ఈ విధంగా ఇబ్బంది ఉంది మసీదుల మోజన్లకు అని చెప్తే ఆ రోజు జీవో తీసుకొచ్చి ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడుది. ఖబరస్థాన్లు కానీ, అలాగే మదర్సాలు కానీ, మినీ వాటర్ ట్యాంక్స్ కానీ, సీసీ రోడ్ కానీ, మామూలుగా మనకు దుల్హన్ పథకం పార్టీల అతీతంగా ఇచ్చిన ఘనత కూడా టీడీపీ ప్రభుత్వంది. రెక్కాడితే కానీ డొక్కాడి ఈ గ్రామంలో అందరికీ సమానంగా చూసిన వ్యక్తి యరపతినేని శ్రీనివాసరావు గారు. అలాంటి వ్యక్తికి మేము రుణపడి ఉంటాం. అదేవిధంగా గురజాల నియోజకవర్గం ముస్లిం అందరూ యరపతినేని గారికి ఓటు వేయాలని కోరుచున్నాము. ఓటు ఎందుకు వేయాలంటే మేము నియోజకవర్గంలో 30 సంవత్సరాల నుంచి ఏ ముస్లిం సోదరుడికి ఇబ్బందులు ఉన్నా, కష్టాలు ఉన్నా యరపతినేని గారు భుజం తట్టి వారు కుటుంబంలో చేదోడు ఓదోడుకు నిలబడిన వ్యక్తి ఏకైక యరపతినేని శ్రీనివాసరావు గారు. అలాగే మక్కాకి వెళ్ళాలంటే మన యరపతినేని శ్రీనివాసరావు గారు ఎప్పటి నుంచో ముస్లింల కళ, ఆ కళ కూడా నెరవేరుస్తున్న వ్యక్తి మన యరపతినేని శ్రీనివాసరావు గారు. హజ్కి వెళ్ళడానికి లక్ష లక్షల సొంత డబ్బులతో ఇస్తున్న వ్యక్తి ఘనత కూడా యరపతినేని శ్రీనివాసరావు గారిది. అదేవిధంగా మా గ్రామంలో కూడా ఇచ్చారు, నియోజకవర్గంలో కూడా ఇచ్చారు. షాదీఖాన్లు కానీ, అలాగే ఈద్గాలు కానీ ప్రతిదీ కూడా అభివృద్ధి కేర్ ఆఫ్ అడ్రస్ యరపతినేని శ్రీనివాసరావు గారు.